Bellamkonda Venkateswarlu, Telangana కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నిత్యం కల్లుగీత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు కల్లుగీత కార్మికులకి వాగ్దానాలు ఇవ్వటం జరిగింది. ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయమని చెప్పి కల్లుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా కల్లుగీత కార్మికులు తాడి చెట్టు మించిపడి రోజుకి ఇద్దరు ముగ్గురు రాష్ట్ర వ్యాప్తంగా అంగవైకల్యం చెందుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరానికి 560 మంది చెట్టు మించిపడి ఇవాళ అంగవైకల్యం చెంది కొంత 70 మంది దాకా చనిపోతూ ఉన్నారు. ఇవన్నీ వృత్తి రక్షణ కావాలంటే వృత్తి చేసుకుంటూ ఇవాళ రక్షించబడాలి, గీత కార్మికులకి జీవనోపాధి మెరుగుపడాలంటే ప్రభుత్వం వీరికి సేఫ్టీ మోకుని ఇవాళ అందజేయాలి ప్రతి గీత కార్మికుడికి. అదేవిధంగా కళ్ళుకు మార్కెట్ సౌకర్యం కల్పించాలి. కళ్ళు మీద ఆధారపడి ఈ రాష్ట్రంలో ఒక 5 లక్షల మంది జీవిస్తూ ఉన్నారు. మార్కెట్ సౌకర్యం లేక ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటానికి కల్లుగీత కార్మికులు గ్రామీణ వైద్యులు లెక్క ఇవాళ కల్లుగీత వృత్తి చేస్తూ ప్రకృతి పానీయాన్ని తీసి ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఇవాళ అలాంటి ఆరోగ్యప్రదమైన కళ్ళుని ఇవాళ మార్కెట్ సౌకర్యం లేక ప్రభుత్వం ప్రచారం చేసి మార్కెట్ సౌకర్యం కల్పించింది పోయి భక్షిస్తూ ఉన్నది. ఇవాళ ఒకవైపు రైతాంగం తాడి చెట్లను మొత్తం కూడా నరికివేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో చెట్లకి మొదల పన్ను కానివ్వండి, చెట్లకి డబ్బులు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేసి కళ్ళు వృత్తిని చేయకుండా గీత కార్మికులను ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇవి నెంబరింగ్ చేసే పద్ధతి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకోలేదు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కల్లుగీత కార్మికులు వృత్తిలో అనేక మంది ఇబ్బందులు పడి కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ప్రభుత్వం వీరికి ఎలాంటి సంక్షేమం కానీ వీరికి వృత్తిని రక్షించే విధంగా వృత్తిని తేలికపాటి వృత్తిలో సంక్షోభం లేకుండా చేసే దాంట్లో ప్రభుత్వం ముందుకు రావట్లేదు. అదేవిధంగా చెట్టు మించిపడి ప్రమాదం జరిగి అంగవైకల్యం చెందితే మెడికల్ బోర్డు ద్వారా సర్టిఫికేట్ తీసుకొని ఎక్స్గ్రేషియా సంవత్సరాల తరబడి ఇవాళ పెండింగ్లో ఉంచుతూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ ఎక్స్గ్రేషియా ఇచ్చి నెల రోజుల్లో ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి లేదు. ఇవాళ చిన్న చిన్న కారణాల చేత మెడికల్ బోర్డులో అనేక కారణాలు చెప్పి ఇవాళ పర్మనెంట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇవాళ టెంపరరీ డిజేబుల్ ఇస్తే 10,000కే పరిమితం అవుతా ఉన్నారు. కానీ ఇవాళ ఎలాంటి షరతులు లేకుండా మెడికల్ బోర్డుని రద్దు చేసి అంగవైకల్యం చెందితే 10 లక్షల రూపాయలు ఇవ్వాలి, మరణిస్తే 10 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబంలో కల్లుగీతక వృత్తి చేస్తున్న చనిపోయిన కుటుంబంలో ఆ కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళకి విద్య వైద్యం ఆ పిల్లలకి ఉచితంగా ప్రభుత్వమే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ జిల్లాలో ఖమ్మానికి కూతవేటు దూరంలో ఉన్న ముత్తగూడెం గ్రామంలో ప్రభుత్వ భూమిలో కల్లుగీత సొసైటీ ఆధీనంలో ఉండి చెట్లు, ఈత చెట్లు, తాటి చెట్లను పెంచుకొని అక్కడ వృత్తి చేస్తూ ఉన్నారు. 560 జీవో ప్రకారం అనేక మార్లు ప్రభుత్వ కలెక్టర్ గారికి, ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అనేక మార్లు కల్లుగీత సొసైటీ, కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో విన్నవించడం జరిగింది. కానీ వారికి ఇంతవరకు కూడా హక్కుపత్రాలు ఇవ్వలేదు. ప్రతి సొసైటీకి 560 జీవో ప్రకారం 5 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పి ఆ జీవో విడుదల చేయడం జరిగింది. ఆ జీవోని అమలు చేయట్లేదు. ఇప్పటికైనా ఖమ్మం జిల్లాలో అనేక గ్రామాల్లో ప్రభుత్వ భూమి సొసైటీల ఆధీనంలో ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా వాటికి ఫెన్సింగ్ సౌకర్యం, నీటి సౌకర్యం ఏర్పాటు చేసి కల్లుగీత కార్మికులకి పొట్టి వంగడాలు సప్లై చేసి హరితహారం పేరు మీద అక్కడ నాటి ఆ వృత్తికి అదునుగా పొట్టి వంగడాలు సప్లై చేయాలి, వృత్తిని ఆధునీకరణ చేయాలి. సేఫ్టీ మోకుని సభ్యులై ఉన్న కల్లుగీత కార్మికులందరికీ, వృత్తి చేసే వాళ్ళందరికీ తక్షణం పంపిణీ చేసి వృత్తి నుంచి కల్లుగీత కార్మికులకు ప్రమాదాలు జరగకుండా నివారణ చేపట్టాలని చెప్పి కల్లుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది.
నా పేరు గాలి అంజయ్య, జిల్లా కల్లుగీత కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శిని. ప్రభుత్వం అనేక మార్లు మా కుటుంబ సభ్యులకి సభ్యత్వాలు ఇవ్వాలని చెప్పి ఎన్నిసార్లు విన్నవించినప్పుడు కూడా ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు బెల్లంకొండ వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు 500 జీవో ప్రకారం ప్రతి సొసైటీలో 5 ఎకరాల భూమి కొనిచ్చి దాంట్లో తాటి గిరగ చెట్లు పెట్టి ప్రభుత్వమే నీటి వసతి కల్పించి పోషణ కల్పించి మార్కెట్ కూడా ప్రభుత్వమే చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు 18 నుంచి 2వ తారీఖు ఆగస్టు 2 నుంచి 18 వరకు సర్దార్ సర్వాయి పాపన్న జయంతులను ఊరు ఊర ఘనంగా నిర్వహించాలని చెప్పి మా సంఘం నిర్ణయం చేయడం జరిగింది.
బోడపట్ల సుదర్శన్, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు. గత ప్రభుత్వం సేఫ్టీ మోకులు ఇస్తా అని చెప్పేసి యాదగిరి గుట్టలో జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర మూడో మహాసభల సందర్భంగా హామీ ఇచ్చింది. ఆ హామీని అమలు చేయటంలో గత ప్రభుత్వం విఫలమైంది. ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గీత కార్మికులకి అనేక పథకాలు ప్రకటించింది. దానిలో భాగంగా సేఫ్టీ మోకులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో 260 సొసైటీలు, 16,000 మంది సభ్యత్వం కలిగి ఉన్నటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి 3 మండలాల్లో గీత కార్మికులు సొసైటీలు రద్దయినాయి. వాళ్ళకు వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు కూడా అర్హులు నోచుకోవటం లేదు. వాళ్ళకు కూడా గీత కార్మికులుగా గుర్తించి సంక్షేమ పథకాలు ఏ అయితే గీత కార్మికులకు వస్తూ ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి కామేపల్లి, కారేపల్లి, ఏన్కూరు మండలాలకి సంబంధించి వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని చెప్పేసి ఈరోజు మేము కమిటీ నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఎక్స్గ్రేషియో సంబంధించి వెంటనే ఇవ్వాలని ఇప్పటికే రోజు పిట్టల్లా రాలిపోతా ఉన్నటువంటి గీత కార్మికులు ఈ జిల్లాలో మోటమర్రిలో తాడి చెట్టు మీద నుంచి చనిపోయినటువంటి చిట్టుమోదు విష్ణు, అదేవిధంగా బాణాపురంలో మరికంటి రాములు, తర్వాత ఈ మధ్య వనవర్కిష్టాపురంలో శంకర్, స్వామిగాని శంకరు కింద పడి రెండు కాళ్ళు ఇరిగిపోయినటువంటి సందర్భం ఉంది. అందుకనే వాళ్ళకి ఎక్స్గ్రేషియా వెంటనే ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని మా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.